Hello friends, welcome to my video. Friends, మనకు ఈ వీడియోని స్పాన్సర్స్ చేస్తున్న వారు SBO digital marketing. వీరు అందరికీ పార్ట్ టైం జాబ్ని ఇస్తూ ఉన్నారు. డైలీ 200కు పైగా సంపాదించుకునే అవకాశం, అది కూడా మన యొక్క ఫ్రీ టైంలో. ఇకపోతే వర్క్ ఓన్లీ మన యొక్క సోషల్ మీడియాలో కంటెంట్ను share చేయడం మరియు publish చేయడం ద్వారా మన ఇన్కమ్ని సంపాదించుకోవచ్చు.
స్కిప్ பண்ணாதீங்க, பெரிய தப்பு. தினம் 300 ரூபாய் சம்பாதிக்க அரிய வாய்ப்பு. Instagram, Facebook பயன்படுத்த தெரிந்தால் போதும், content post and content publishing மூலமா தினம் 300 ரூபாய் சம்பாதிக்கலாம். இந்த வேலை செய்ய 5 நிமிடம் போதும். Work training support, group communication support, all language customer live chat support. முக்கியமா சொந்தமா ஒரு பிசினஸ் ஸ்டார்ட் பண்ற அளவுக்கு உங்களால கற்றுக்கொள்ளவும் முடியும், சம்பாதிக்கவும் முடியும். இந்த வேலை வாய்ப்பு வழங்குவது 5 வருடத்திற்கு மேல ரன் ஆகிட்டு இருக்க நம்ம தமிழ்நாட்டு company school of business organisation private limited. மேலும் விவரங்களுக்கு டிஸ்கிரிப்ஷன்ல கொடுத்திருக்க நம்பருக்கு WhatsApp பண்ணுங்க.
హలో ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో గోంగూర పచ్చడి ఏ విధంగా చేసుకోవచ్చో తెలుసుకుందాం. ముందుగా గోంగూర ఆకులను క్లీన్ చేసుకొని కడిగి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ కావాల్సిన పదార్థాలు తెలుసుకుందాం. ఎల్లిపాయలు బాగా వలిచి ఒక 20 వరకు పెట్టుకున్నాను, ఎందుకంటే ఇది కాస్త పుల్లగా ఉంటుంది, దీనికి ఎక్కువగా వేస్తే బాగా టేస్ట్గా వస్తుంది. ఇకపోతే మెంతులు కొంచెం వేయాలి. పచ్చిమిరపకాయలు బాగా ఎక్కువగా తీసుకున్నాం ఫ్రెండ్స్. కరివేపాకు కాస్త ఎక్కువగానే వేసుకుంటూ ఉన్నాము. కొత్తిమీర కరివేపాకు కాస్త ఎక్కువగా వేసాము అని అంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇది ఎక్కువగా వేస్తూ ఉన్నాము. ఇవి కావలసిన పదార్థాలు. ఇక తిరుగుబత్తకి ఏం చేసుకుందామని అంటే ఇక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఆయిల్, వట్టిమిరపకాయలు కావలసిన పదార్థాలు ఇంతే ఫ్రెండ్స్. ఇక కాస్త ఇంగువ. ఓకేనా? ఇక తయారు చేసే విధానం తెలుసుకుందాం. ఆయిల్ వేసాము ఒక 3 స్పూన్లు. ఎల్లిపాయలు వేసాము. కాస్త బాగా ఎర్రగా కాస్త కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. వచ్చేసింది. ఇక పచ్చిమిరపకాయలు వేద్దాం. కరివేపాకు కూడా వేసేస్తున్నాం.
అన్నీ బాగా అయ్యాయి. ఒక రెండే రెండు మెంతులు వేసుకుంటూ ఉన్నాం. కొత్తిమీర అయ్యింది. గోంగూర వేసేస్తున్నాం. కాస్త వేడి తగలగానే గోంగూర క్వాంటిటీ అనేది తగ్గిపోతుంది, వేడికి తొందరగా చిన్నబడుతుంది. ఒక 2 నిమిషాలు మూత పెట్టేద్దాం. అయిపోయింది, మెత్తబడిపోయింది. ఆఫ్ చేసేద్దాం. కాస్త పసుపు వేసాము, ఉప్పు వేస్తూ ఉన్నాము. చల్లారిన తర్వాత తిరిగి ఇచ్చేసుకుందాం. కొంచెం మిక్సీలో ఒక్క రౌండ్ కొట్టేసుకుందాం. చల్లారిన తర్వాత 3 స్పూన్లు నెయ్యి వేసాము, నూనె వేసాము. చట్నీ నైస్గా మిక్సీ కొట్టేసాము. ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకు వేసేసాము. ఇంగువ, కొంచెం కాగాలి. తొందరగా ఆఫ్ చేసేసాను, ఎక్కడ మాడిపోతుందో అన్న భయం, అంతే, ఇంకేం లేదు. కొంచెం అయింది. Okay, super. Okay, అంతే ఫ్రెండ్స్, చట్నీ గోంగూర పచ్చడి రెడీ.